హాయ్ అండి, నమస్తే. Welcome to Kruthi's world. ఈరోజు నేను నెయ్యి ప్రిపేర్ చేస్తున్నానండి. మేము ఆవు పాలు పడతాము రోజు. అందులో నుంచి రోజు మీగడ కలెక్ట్ చేస్తున్నాను. ఆ మీగడ వచ్చేసి 2 టిఫిన్ బాక్సుల నిండా కలెక్ట్ చేసి పెట్టానండి. నేను ఎప్పుడు చేసినా అంతే, 2 టిఫిన్ బాక్సెస్ ఫుల్ అయిన తర్వాత అప్పుడే నెయ్యి ప్రిపేర్ చేస్తానన్నమాట. నెయ్యి ఖరాబ్ అవ్వకుండా, అంటే ఆ మీగడ ఖరాబ్ అవ్వకుండా ఉండాలంటే మనం ఎప్పుడు పాల నుంచి మీగడ కలెక్ట్ చేసినా కానీ అది తీసి వెంటనే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. అలా చేస్తే ఎన్ని మంత్స్ అయినా కానీ పాడవదన్నమాట. మామూలు ఫ్రిడ్జ్లో పెడితే మీగడ ఒక 10-15 డేస్ కంటే ఎక్కువ రోజులు ఉండదు. డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఎన్ని మంత్స్ అయినా పర్లేదన్నమాట. మనకు వీలున్నప్పుడు నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. దాదాపు 10 ఇయర్స్ నుంచి నేను నెయ్యి ప్రిపేర్ చేస్తున్నానండి. నా అనుభవంతో చెప్తున్నాను. మామూలు ఫ్రీజర్లో నేను స్టార్టింగ్ పెట్టేదాన్ని, బట్ ఫంగస్ వచ్చేది. ఇప్పుడు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ ప్రాబ్లం అయితే లేదు. మనం నెయ్యి ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందు రోజే మనం ఈ మీగడ టిఫిన్ బాక్స్లని బయట పెట్టుకోవాలండి. అప్పుడు అది నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టేయాలి. అది నార్మల్ టెంపరేచర్కు వస్తుంది, లేకపోతే గడ్డ కడుతుంది కదా, మనకు చేయడానికి ఈజీగా ఉండదు. తీసి బయట పెట్టి ఒక పెద్ద బౌల్లో తీసుకోవాలి. తీసుకొని దాంట్లో ఏం వాటర్, చల్లటి వాటర్ అలా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆ మీగడని ఫస్ట్ కొంచెం కవ్వంతో కలపచ్చు, లేకపోతే మీకు చేయి పెట్టే అంత కూల్ ఉంటే చేయితోనే ఇలా కలుపుతూ ఉండాలి. నేను మాత్రం చేయితోనే చేస్తాను. ఇక మిగతా స్పూను, కవ్వాలు ఇట్లా ఏం వాడనండి. ఇట్లా మనం చేయితో ఇలా మీగడని కలుపుతూ ఉంటే అది ఫస్ట్ క్రీమీ టెక్స్చర్లోకి వస్తుంది. తర్వాత ఆ క్రీమ్ నుంచి వాటర్ అన్నీ వేరైపోయి దగ్గరకు వస్తుంది. తర్వాత మీగడ ఫామ్ అవుతుంది. మన చేతిలోనే ఆ టెక్స్చర్స్ అన్నీ మారుతూ ఉంటే ఆ ఫీల్ భలేగా ఉంటుందండి. మనం ఇలా ఒక 15 to 20 minutes, మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా కలుపుతూ ఉంటే, కూల్ ఉంటే మాత్రం చాలా త్వరగా వస్తుందండి. ఒక 15 మినిట్స్లోనే మనకు వెన్న వచ్చేస్తుంది. తర్వాత ఆ వాటర్ని పాడబోసేసి మళ్ళీ ఆ వెన్నను తీసుకొని ఒక 2 టైమ్స్ అలా వాష్ చేయాలి. చల్లటి నీళ్ళు వేసేసి వాష్ చేయాలండి. ఇప్పుడు ఎండాకాలం కదా, మన ట్యాప్ నీళ్ళతో వాష్ చేసామంటే ట్యాప్ వాటర్ వేడిగా ఉంటాయి. నేను అదే పొరపాటు చేశాను ఇక్కడ. ట్యాప్ వాటర్ ఇలా పట్టేశాను, అవి వేడిగా ఉన్నాయి. అవి కొంచెం ఇలా కరిగినట్టు అయిపోయింది. వెంటనే నీళ్ళు ఒలకపోసేసాను. కూల్ వాటర్ పోసేసి ఒక 2 టైమ్స్ మీగడని కడిగితే చాలా తెల్లగా వస్తుంది. అదే సారీ, వెన్నెని కడిగితే చాలా తెల్లగా వస్తుందండి. తర్వాత దీన్ని ఒక అదే గంజులో, మళ్ళీ వేరే గంజు ఏం అవసరం లేదు, ఒకటే గంజు సరిపోతుంది. మనకు 10 గంజులు నెయ్యి చేయాలంటే ఎక్కువ గంజులు పడతాయేమో అలా అనుకో అవసరం లేదు. ఇలా చేతితో చేస్తే ఆ ఒక్క గంజులోనే మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. అదే గంజుని తీసుకెళ్ళి మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టాలి. అందులో నేనైతే ఒక 4 తులసాకులు, ఒకటి తమలపాకు వేసాను.
ఈ స్టేజ్లో మనం స్టవ్ కట్టేయాలండి.
అలాగే లాస్ట్లో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసానండి.
ఇప్పుడు నెయ్యి రెడీ అయిపోయినట్టే. దీన్ని వడకట్టుకుంటే నెయ్యిని మనం నెక్స్ట్ స్టోర్ చేసుకోవచ్చు.
ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం షుగర్ కూడా వేసుకోవచ్చు. స్వీట్ ఫ్లేవర్ అన్నది యాడ్ అవుతుంది. ఇలా ఆయిల్ లాగా మొత్తం పైన తేరుకున్న తర్వాత ఈ స్టేజ్లో మనము స్టవ్ కట్టేయాలండి. తర్వాత వడబోసుకోవాలి. మనం మీగడ వెన్నని స్టవ్ పై పెట్టిన తర్వాత మనం గంటెలతో దాన్ని కింద నుంచి ఇలా కలపకూడదండి. అసలు గంటె పెట్టి కలపాల్సిన అవసరం ఏం లేదు. మనం కదపకుండా ఉంచితేనే మీ కింద అంతా ఇలా అడుగు పడుతుందండి. అది మనం వడకట్టేటప్పుడు మనకి రాకుండా ఉంటుంది, అది కిందే ఉండిపోతుంది. అప్పుడు మనకి నెయ్యి, ప్యూర్ నెయ్యి అన్నది వచ్చేస్తుంది అన్నమాట. మనం కలిపితే అది మొత్తం ఆ స్క్రబ్ అంతా మనకే వచ్చేస్తుంది. సో ఆ మిస్టేక్ మాత్రం చేయకండి, ఎందుకంటే నేను ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాను కదా, అవన్నీ మిస్టేక్స్ అన్నమాట. ఇలా చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎలా తయారైందో. కలర్ కూడా చూసారా, ఆవు నెయ్యి కాబట్టి కొంచెం ఎల్లోయిష్గా ఉంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. అదోస్ అన్నమాట. మా ఇంట్లో నెయ్యి చేస్తే అసలు ఉండదు.
నెయ్యి చూసారా రవ్వ రవ్వగా ఎంత బాగుందో. టేస్ట్ మాత్రం అదుర్స్ అండి. ఇంట్లో నెయ్యి ఉందని తెలిస్తే మా పిల్లలు నాకు తెలియకుండా దొంగతనంగా స్పూన్తో తీసి తింటూ ఉంటారు. <laughs> పిల్లలకు నెయ్యి అంటే అంత ఇష్టము. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Please do subscribe. Thank you for watching.